ఆమేన్, హల్లెలూయా. ప్రియులారా, బైబిల్లో పాత నిబంధన గ్రంథం ముప్పై తొమ్మిది పుస్తకాలు, కొత్త నిబంధన గ్రంథం ఇరవై ఏడు పుస్తకాలు కదా, మొత్తం అరవై ఆరు పుస్తకాలు. ఇలాంటి జ్ఞాపకం ఉంచుకోండి. అరవై ఆరు పుస్తకాల్లో కొత్త నిబంధనలో ఉన్న ఇరవై ఏడు పుస్తకాల్లో దాదాపు నాలుగు సువార్తలు తీసిస్తే, ఒక ప్రకటన గ్రంథం తీసిస్తే, ఇంకోటి అపోస్తుల కార్యములు, ఆరు పుస్తకాలు తీసిస్తే ఇంకా ఇరవై ఒక్క పుస్తకాలు ఉన్నాయి కదా, అంతేనా? ఇరవై ఏడులో ఆరు తీస్తే ఎంత? ఇరవై ఒకటి. ఆరు ఇరవై ఒకటి పుస్తకాలను కూడా పత్రికలు అంటారు. ఏమంటారండి? పత్రికలు. పౌలు దాంట్లో పదమూడు పత్రికలు రాశాడు. పేతురు రెండు పత్రికలు రాశాడు. యోహాను మూడు పత్రికలు రాశాడు. యాకోబు ఒక పత్రిక రాశాడు. అలాగే తీతుకు, ఫిలేమోను ఇలాంటి పత్రికలు కూడా రాయబడ్డాయి. ఇరవై ఒక్క పత్రికలను కలిపి అపోస్తులు బోధ అంటారు. ఏమంటారండి? అపోస్తుల బోధ, టీచింగ్స్ ఆఫ్ అపోస్టల్స్ అంటారు. ఈ అపోస్తుల బోధలో ఏడు అంశాలు ఉన్నాయి. ఆ పత్రికలన్నీ క్రోడీకరించి ఆ పత్రికలన్నీ కూడా చదివి వడపోస్తే దాంట్లో ఏడు ప్రాముఖ్యమైన అంశాలు వచ్చాయి. హల్లెలూయా. వీటినే అపోస్తుల బోధ అంటారు. ఇవి సంఘానికి, విశ్వాసులకి చాలా ప్రాముఖ్యమైన పునాది లాంటి బోధలు, పునాది లాంటి బోధలు. దాంట్లో మొట్టమొదటిగా ఏంటంటే మార్పు చెందిన ప్రవర్తన. మొదటిది ఏంటండి? మార్పు చెందిన ప్రవర్తన. రెండోది నూతన జీవన విధానం. రెండోది ఏంటండి? నూతన జీవన విధానం. మూడోది వచ్చి సంఘము బయట వారితో, సారీ కుటుంబం, కుటుంబముల నియమాలు, కుటుంబము యొక్క నియమాలు. నాలుగోది సంఘము బయట ఉన్నటువంటి వారితో సత్సంబంధాలు. ఇలాగా ఏడు అంశాలు రాయబడ్డాయి. ఏడు అంశాలు, వీటిని అపోస్తుల్లో బోధ అంటారు. హల్లెలూయా. దాంట్లో మొట్ట ప్రియులారా, క్రైస్తవ్యం అంటే మతం మార్చుకోవడం కాదు.
క్రైస్తవ్యం అంటే పేరు మార్చుకోవడం కాదు. వింటున్నారా? భాష అర్థమవుతుందా? క్రైస్తవ్యం అంటే ముక్కులో చెవిలో తీసేసి తెల్ల బట్టలు వేసుకుని నల్ల బైబిల్ పట్టుకోవడం కాదు. క్రైస్తవ్యం అంటే ఆదివారం పూట చర్చికి రావడం మాత్రమే కాదు. క్రైస్తవ్యం అంటే క్రీస్తులాగా మార్పు చెందిన జీవితం. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. ట్రాన్స్ఫార్మ్డ్ యాటిట్యూడ్, మార్పు చెందిన జీవిత విధానము. ఇది పునాది లాంటిది. అన్ని పేరు మార్చుకొని, మతం మార్చుకొని, విశ్వాసం మార్చుకొని, బట్టలు మార్చుకొని, ముక్కులు చెవులు తీసేసి అన్నీ మార్చుకొని జీవితం మారదనుకోండి, అది క్రైస్తవ్యం కానే కాదు. మన విశ్వాసానికి ఆధారము బైబిల్. అవునా? విశ్వాసానికి ఆధారం ఏంటండి? బైబిల్ ఏం చెప్తుందో దాన్ని నమ్మాలి కానీ నీకు నచ్చిందని నమ్మడానికి లేదు. నేను ఎలాగే నమ్ముతాను, నేను ఎలాగే ఉంటాను, నేను ఎలాగే చేస్తానంటే ఇది పక్కన పెట్టేసి నువ్వు మళ్ళీ లోకంలోకి వెళ్ళిపో, అక్కడ ఎవడు అడగడు. అర్థమవుతుందా? హల్లెలూయా. సో కనుక ఈ నేను దేవుణ్ణి నమ్ముతున్నాను, దేవుణ్ణి నమ్ముతున్నాను అని చెప్పడం కాదు. దేవుణ్ణి నమ్మడం అంటే బైబిల్ నమ్మడం. దేన్ని నమ్మాలి? బైబిల్ నమ్మాలి. ఈ బైబిల్ నమ్మాలంటే ఈ బైబిల్లో ఏముందో మనకు తెలియాలి. తెలియకుండా బైబిల్ నమ్ముతున్నంటే ఆ నల్ల అట్టుంటుందండి, నల్ల తెల్ల పేపర్ ఉంటుందండి, దాని మీద నల్ల అక్షరాలు ఉంటాయని కాదు. బైబిల్లో ఉన్నటువంటి దేవుని మాటలను మనం నమ్మటమే దేవుణ్ణి నమ్మటం. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. సో కనుక ఆ మాటలు నమ్మినప్పుడు ప్రియులారా మన జీవితంలో డెఫినెట్గా మార్పు వస్తుంది. నమ్మకమే నడక అంటారు. ఏంటండి? నమ్మకమే నమ్మ నడక. మనం ఏ నమ్ముతాం అలా నడుచుకుంటాం. మనం నమ్మిన దాన్ని బట్టి నడకుంటుంది. బిలీవ్ అంటారు ఇంగ్లీష్లో. బిలీవ్, బిలీవ్ అంటే బిఈ ఎల్ఐ ఈవిఈ, బిలీవ్ ఇంగ్లీష్లో. దాన్ని రెండు రెండు అట్లుగా విడగొట్టాలి. బిలీవ్, బిలీవ్ అంటే జీవించడం అని అర్థం. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. జీవించడమే నమ్మకం, నమ్మకమే జీవితం, నమ్మకమే జీవితం. సీరియల్ వచ్చినట్టుంది. వచ్చిందా? వచ్చింది రా. మీరు ఎవరు సీరియల్ చూడరా? <laughs> రైట్, మంచిదే. నమ్మకమే జీవితం. సో కనుక బైబిల్ని నమ్మాలి. ఇది నమ్మినప్పుడే నడుచుకోగలం. సో కనుక బైబిల్లో ఏం చెప్తుందంటే ఈ బోధ ఏడు అంశాలు చెప్పాను కదా. మార్పు చెందిన జీవితం, నూతన జీవన విధానము, కుటుంబము, వ్యవస్థలు, నియమాలు, బయట ఉన్నట్టు వారితో సంఘము, బయట ఉన్న వారితో సత్సంబంధాలు, అలాగే ఇంకా మిగతా మూడు విషయాలు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా అపోస్తుల యొక్క బోధ. దీంట్లో నుంచి చూడండి, చెరుకు బాగా మిల్లులు వేసి ఏం చేస్తారు? జ్యూస్ తీస్తారు. ఆ జ్యూసే ఏడు అంశాలు అపోస్తుల బోధ. దీంట్లో మొట్టమొదటిది ఏంటంటే మార్పు చెందిన జీవితం. హల్లెలూయా. బైబిల్లో బైబిల్ అంతా మారాలని చెప్తుంది. ఎక్కువ బోధ మారాలని, ఎందుకంటే ఎక్కువ పాడైపోయాం మనం, ఎక్కువ పాడైపోయాం, మన హృదయమే పాడైపోయింది. మన హృదయం, బైబిల్ చెప్తుంది, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, ఘోరమైన, దానిని గ్రహింపగలవాడు ఎవడు? మనకు మనమే అర్థం. కొన్నిసార్లు నేనేనా ఇలాగా కొన్నిసార్లు తప్పు చేసిందే చిచ్చి నేనే చేసానా పశ్చాత్తాపం కలుగుతుంది కదా. అంటే మన హృదయము మనల్నే మోసం చేస్తుంది. నేను చెప్పాను కదా, ఇతరులు మోసం చేయడం కొంచెం కష్టమే, కానీ మనల్ని మనం మోసం చేసుకోవడం చాలా ఈజీ. ఎందుకంటే మనల్ని మనం సర్ప్రైజ్ చేసుకుంటాం మనస్సాక్షిని. అవతల నోమి అన్నట్టు అడుగు పట్టున కొట్టేస్తాడు మనల్ని. ఎవరు నన్ను అన్నాను, మనల్ని మనం కొట్టుకోలేం కదా, అందుకే మనల్ని మనం ఈజీగా అంటే అర్థం ఏంటి? దానికి మళ్ళీ ఏ భేదం లేదు, అందరూ పాపులే. మనందరం చెడిపోయిన స్వభావం కలిగి, కొంతమంది కొంతమంది కనబడతాయి, కొంతమందివి కనిపించవు. కొంతమంది బయట డ్యామేజ్ అవుద్ది, కొంతమంది లోపల డ్యామేజ్. చెడిపోయిన స్వభావం కలిగినటువంటి వారు మనందరం పాడైపోయినటువంటి వారం, పడిపోయిన స్వభావం. అందుకనే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఒకటో వచనం అంటే మన అపరాధముల చేతను చచ్చిన వారమై ఉండాము. మన స్థితి అది. హల్లెలూయా. అల్లాడు తాగుబోతూ ఇల్లు తిరిగిపోతూ అవి కనబడతాయి. మరి కనిపించిన లోపల కుళ్ళి, కుట్ర, స్వార్థము, ద్వేషము, అహంకారం, అసూయ ఈ బోళ్ళు ఉంటాయి. మరి అదేటది? ఒక ఒక నీటిలో ఇంత రాయేస్తే ఏమవుద్ది? మునిగిపోద్దా? మునిగిపోద్దా లేదా? ఇంత రాయేశారు మీరు. మేము చిన్నప్పుడు రాళ్ళు వేశారు నీటిలో, నూతులో రాళ్ళు వేశారు, అవునా కదా? మునిగిపోద్దా రాయి? ఇంత రాయేస్తే ములుగుతుందా లేదా? ఇంత రాయేస్తే మునిగిపోద్దా లేదా? ఏ రాయినా ఏ పాపమైనా ముంచేస్తుంది. సో కనుక మనంతా చెడిపోయిన స్వభావం, పాడైపోయిన స్వభావం, దిగజారిపోయిన స్వభావం. కాబట్టి ఆ స్వభావాన్ని పాడు చేయడానికి యేసయ్య ఇచ్చాడు. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. సంఘం అంటే పరిశుద్ధులకు కాదు, నీతిమంతులకు కాదు, పాడైపోయిన వారికి. ఇది ఒక షెడ్, కార్ షెడ్. మన కార్ షెడ్ ఉందా? మన జంక్షన్ ఏ జంక్షన్? కార్ షెడ్ అంటే అర్థం ఏంటి చెప్పండి?
పాడైపోయిన కార్లన్నీ ఎక్కడికి వెళ్తాయి? షెడ్కి వెళ్తాయి. అందుకే దాన్ని ఏమంటారు? కార్ షెడ్ అంటారు. ఇదొక కార్ షెడ్. ఇక్కడ కుళ్ళిపోయిన చేపలన్నీ ఉన్నాయి. మీ పాస్టర్ గారికి ఇచ్చిన దేవుడు ఇచ్చి చూపించిన దర్శనం ఏంటో తెలుసా? వాంబే కాలనీ అంతా కుళ్ళిపోయిన చేపల గంప, అది ఇక్కడ తీసుకొచ్చి అన్నింటినీ బాగు చేయాలి. హల్లెలూయా. సో కనుక మనందరము దుష్ట స్వభావం, పాప స్వభావం, పడిపోయిన స్వభావము మనలో ఉంది. కాబట్టి ఇక్కడికి వచ్చింది మన అందరం కూడా మార్పు చెందడానికి, మార్పు చెందుతూ ఉండటానికి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ కూడా అదే బోధిస్తుంది. బైబిల్ ఎన్ని రిఫరెన్స్లు చూపించాలి మీకు? అపోస్తలులు బోధంతా ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆ ఇరవై ఒకటి నుంచి చదవండి.
ఆయన యందు
ఆ
ఆయన యందు ఉపదేశింపబడిన వారైన యెడల ఎలాగు క్రీస్తును నేర్చుకొనువారు కారు.
ఆ ఆ
కావున మునుపటి ప్రవర్తన
మునపటి ప్రవర్తన విషయంలో అయితే
మోసకరమైన దురాశల వలన
మోసకరమైన దురాశల వలన
ప్రాచీన స్వభావమును
చెడిపోయిన మన ప్రాచీన స్వభావం అంటే అర్థం ఏంటండి? పాత స్వభావం. ఇక్కడ రాకముందు మనకున్నటువంటి స్వభావం ఉంది కదా, ఆ ప్రాచీన స్వభావం విడిచి మీ చిత్తవృత్తి ఏంటంటే మీ మనస్సులందు నూతన పరచబడిన వారై, నీతియు యథార్థమైన భక్తి గలవారై, దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. చెప్పిందా? ఉందా? ఉందా బైబిల్లో ఉందా? ఇంకా ఇంకో అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదు అధ్యాయం ఐదో వచనం చదవండి. కావున ప్రియమైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోనండి. ఆ క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు దేవునికి తను తాను అర్పణగాను బలి బలిగాను అర్పించుకొనెను. అలాగనే మీరును ప్రేమ కలిగి నడుచుకొనండి. మీలో జారత్వమే గాని, ఏ విధమైన అపవిత్రతే గాని, లోభత్వమే కానీ, పిసినారితనం, మరి దాని పేరైనను అమ్మ దాని పేరు కూడా ఎత్తకూడదట. అసలు మనలో అది ఉంటే <laughs> దాని పేరెత్తితేనే పాపం అయితే అది చేస్తే మరి ఎంత పాపం. ఎత్తకూడదు.
ఇదే మనిషి.